ప్రియ సోదరిమణులారా, మనము సద్వర్తన గురించి నేర్చుకుంటున్నాము. హదీసులో ఈ విధంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారు, అక్మలుల్ ముమినీన ఈమానన్ అహ్సనుహుం ఖులుకన్ వ ఖియారుకుం ఖియారుకుం లినిసాఇహిం ఖులుకన్. విశ్వాసులలో సంపూర్ణ విశ్వాసం గలవారు ఎవరంటే వారిలో అత్యంత సద్వర్తన గలవారే. ఎవరైతే ప్రజలతో కలిసిమెలిసి ఉన్నప్పుడు సద్వర్తనతో మెలుగుతారో అలాంటి వారు మాత్రమే విశ్వాసులలో సంపూర్ణ విశ్వాసం గలవారని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియపరిచారు. తర్వాత మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు, వ ఖియారుకుం ఖియారుకుం లినిసాఇహిం ఖులుకన్. అదేవిధంగా తమ ఇల్లాలి పట్ల, అంటే భార్య పట్ల, ఇంట్లో నివసిస్తున్న స్త్రీల పట్ల సద్వర్తనతో మెలిగేవారే మీలో చాలా మంచివారు. ఈ విషయం భర్తల గురించి, పురుషుల గురించి చెప్పడం జరిగింది. ఇందులో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పురుషులతో అంటున్నారు, మీలో సంపూర్ణ విశ్వాసం గలవారు ఎవరంటే ఎవరైతే ఇల్లాలి పట్ల, భార్య పట్ల, వైఫ్తో సద్వర్తనతో మెలుగుతారో అలాంటి వారు మాత్రమే మంచివారు అని తెలియపరచడం జరిగింది. మనం మన సమాజంలో చూస్తుంటాం, ముఖ్యంగా పురుషులు ఇంటిని వదిలేసి మార్కెట్లో ఉన్నప్పుడు, ఫ్రెండ్స్తో కలిసి ఉన్నప్పుడు, షాపింగ్కి వెళ్ళినప్పుడు, అంటే భార్యతో కాకుండా ఇతరులతో కలిసినప్పుడు, ఫ్రెండ్స్తో కానీ, కలీగ్స్తో కానీ, చుట్టాలతో కానీ, రిలేటివ్స్తో కానీ కలిసినప్పుడు చాలా మర్యాదగా మాట్లాడతారు, సద్వర్తనతో మెలుగుతారు.
ఆ సద్వర్తనల్ని చూసి వాళ్ళు కూడా మెచ్చుకుంటారు, ఆహా ఎంత మంచివాడు, ఎంత మంచిగా వ్యవహరిస్తున్నాడు, మంచి క్యారెక్టర్ వీడిది అనుకుంటారు. కానీ అతనే ఇంట్లో వచ్చినప్పుడు అతని యొక్క క్యారెక్టర్, సద్వర్తన చూస్తే భార్యతో అస్సలు బాగోదు. భార్య మాత్రం ఇంట్లో అతను చేసే పనులు కానీ అతని యొక్క పరివర్తనను చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు ఈయనతో నేను ఎందుకు పెళ్లి చేసుకున్నానని కూడా ఒక్కొక్కసారి విసుక్కుంటూ చెప్పుకుంటుంటుంది. ఎందుకంటే ఇంటి బయట మాత్రం అందరితో కలిసిమెలిసి సద్వర్తనతో వ్యవహరిస్తాడు, కానీ ఇంట్లో మాత్రం ఇంట్లో నివసిస్తున్న భార్యతో వారి యొక్క జీవన విధానం, లైఫ్ స్టైల్, మాట్లాడే పద్ధతి, నివసించే పద్ధతి చాలా వరస్ట్గా ఉంటుందన్నమాట. సరిగ్గా మాట్లాడరు, మాట మాటికి విసుక్కుంటారు, భార్యతో మర్యాదగా ఉండరు, భార్యతో సరిగ్గా మాట్లాడరు, ప్రేమ అనురాగంతో మెలగరు, ఎప్పుడు చూసుకున్నా కోపంతో విసుక్కుంటూ ఉంటారు, భార్యని తిడుతూనే ఉంటారు, కొంతమంది అయితే కొడుతూ ఉంటారు కూడాను. ప్రియ సోదరిమణులారా, అందుకే మనం ఏం చేయాలంటే మన ఇంట్లో ఎవరైతే పిల్లలు ఉన్నారు, మగ పిల్లవారు ఎవరింట్లో అయితే నివసిస్తున్నారు, మీరు తల్లి కాబట్టి మీ బాధ్యత ఏమిటంటే చిన్నప్పటి నుండి వాళ్ళకి ఇస్లామీయ క్రమశిక్షణ నేర్పించాలి, ఇస్లామీయ తర్బియత్ ఇవ్వాలి వాళ్ళకి. ఒక ఆడవారితో ఏ విధంగా మసులుకోవాలి, ఆడవారి యొక్క హక్కులు ఏమున్నాయి, భార్యతో ఏ విధంగా మెలగాలి, చెల్లితో ఎలా మాట్లాడాలి, అక్కతో ఎలా మాట్లాడాలి, అమ్మమ్మతో ఎలా మాట్లాడాలి, నానమ్మతో ఎలా మాట్లాడాలి, ఎవరైనా రిలేటివ్స్ వస్తే అందులో స్త్రీలు ఉంటే వాళ్ళతో ఎంత ప్రేమ అనురాగంతో మర్యాదతో మెలగాలి, ఇవన్నీ మనం చిన్నప్పటి నుండి మన పిల్లల్ని నేర్పిస్తే పెళ్ళయ్యాక వారు వారింట్లో నివసిస్తున్న భార్యతో మంచిగా ప్రేమ అనురాగంతో మంచి సద్వర్తనతో మెలుగుతారు. మీ తండ్రి అదేవిధంగా మీ భర్త మీతో సద్వర్తనతో మెలగటం లేదంటే కారణం ఏమిటంటే చిన్నప్పటి ఉన్నప్పుడు వారికి ఇస్లామీయ క్రమశిక్షణ నేర్పించడం జరగలేదు.
అది ఏదో జరిగిపోయింది, మీ భర్త అనేవాడు సరిగ్గా మిమ్మల్ని చూసుకోవట్లేదు, కానీ మీ ఇంట్లో నివసిస్తున్న మగపిల్లవారిని, బాయ్స్ని మీరు ఇక్కడి నుంచి ఇస్లామీ తరబియత్ ఇవ్వాలి, ఇస్లామీ క్రమశిక్షణ నేర్పించాలి. అయ్యా, ఈ స్త్రీలతో ఈ విధంగా గౌరవంగా మెలగాలి, వారితో ఈ విధంగా సూటిగా మాట్లాడాలి, మర్యాదగా మాట్లాడాలి, చెల్లితో అక్కతో ప్రేమ అనురాగంతో మెలగాలి. ఈ విధంగా మనం చిన్నప్పుడు వాళ్ళని నేర్పించేస్తే ఫ్యూచర్లో వారి పెళ్ళి, మ్యారేజ్ అయిన తర్వాత వారి భార్యతో వాళ్ళు ప్రేమ అనురాగంతో ఎలాంటి విసుక్కోకుండా, ఎలాంటి కోపం లేకుండా మంచి సద్వర్తనతో మెలుగుతారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ హదీస్లో అదే అంటున్నారు. మీలో మంచివారు ఎవరున్నారంటే ఎవరైతే భార్యతో కలిసి ఉన్నప్పుడు సద్వర్తనతో మెలుగుతారో, మంచి క్యారెక్టర్, గుడ్ క్యారెక్టర్, మాట్లాడితే చిరునవ్వుతో మాట్లాడాలి, మెలిగితే ప్రేమ అనురాగంతో మెలగాలి, కలిసిమెలిసి ఉండాలి. కష్టంలో అయినా సుఖంలో అయినా దుఃఖంలో అయినా బాధపడుతూ ఉన్నా ఇతరుని తోడుగా ఉంటూ సహకారం చేస్తూ సహాయం చేస్తూ మంచి సద్వర్తనతో మెలుగుతే అలాంటి వారే మంచివారని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ హదీస్లో తెలియపరిచారు. అదేవిధంగా ఈ హదీస్లో మొట్టమొదటి విషయం ఏమిటంటే, విశ్వాసులలో సంపూర్ణ విశ్వాసం గల వారు ఎవరంటే ఎవరి క్యారెక్టర్ అయితే మంచి క్యారెక్టర్ ఉన్నదో, ఎవరి పరివర్తన అయితే సద్వర్తనతో ఉన్నదో అలాంటి వారే మంచివారు, అలాంటి వారే సంపూర్ణమైన విశ్వాసం గల వారని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియపరిచారు. ఈ హదీస్ ద్వారా తెలిసిన విషయం ఏమిటంటే, సద్వర్తన యొక్క మంచి క్యారెక్టర్, గుడ్ క్యారెక్టర్, ఆ మంచి డిసిప్లిన్, ఆ క్రమశిక్షణ యొక్క ప్రాముఖ్యత ఇస్లాంలో ఎంత ఉందో తెలుస్తుంది. విశ్వాసంతో, సంపూర్ణమైన విశ్వాసంతో పోల్చబడినది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక మంచి క్యారెక్టర్ని, సద్వర్తనను సంపూర్ణమైన విశ్వాసంతో పోల్చి చెప్పారు. కాబట్టి మనలో కూడా సద్వర్తన ఉండాలి, మన పిల్లల్ని కూడా సద్వర్తనతో ఇతరులతో మెలగాలని వాళ్ళకి తెలియపరచాలి. ఇది మన బాధ్యత. అదేవిధంగా ఒకవేళ మీ ఇంట్లో నివసిస్తున్న మీ భర్త, మీ హస్బెండ్ మీతో సద్వర్తనతో లేకపోతే మీరు మాత్రం వారితో సద్వర్తనతో మెలగాలి.
వారిని గౌరవించాలి. వారు ఎంత తిట్టుకుంటున్నా, వారు మీ పైన ఎంత విసుక్కుంటూ ఉన్నా, కొడుతూ ఉంటున్నా, తిడుతూ ఉంటే కూడా మీరు మాత్రం సద్వర్తనతో వాళ్ళకి విధేయత చూపుతూ ఉండాలి. వాళ్ళు చెప్పే మాటలు వింటూ ఉండాలి. ఒకవేళ వారు చెప్పే మాటలు ఖురాన్ హదీస్కి వ్యతిరేకంగా లేకపోతే విధేయత చూపాలి. వారు ఆజ్ఞాపించే మాటలు, మీ భర్త, మీ హస్బెండ్ ఆజ్ఞాపించే, ఆర్డర్ ఇచ్చే మాటలు ఖురాన్ హదీస్కి వ్యతిరేకంగా ఉంటే దానికి విధేయత చూపాల్సిన అవసరం లేదు. ఏ విధంగా అయితే ఇక్కడ పురుషులతో చెప్పడం జరిగిందో, మీలో ఎవరైతే మీ భార్యతో సద్వర్తనతో మెలుగుతారో వారే మంచివారు అని చెప్పడం జరిగింది. వారిలోనే సంపూర్ణమైన విశ్వాసం ఉన్నదని తెలియపరచడం జరిగిందో, అదేవిధంగా ఈ స్త్రీలు కూడా అంతే. ఈ స్త్రీలు కూడా వారి యొక్క భర్తతో, హస్బెండ్తో సద్వర్తనతో మెలిగితే వారు కూడా మంచివారు. తర్వాత హదీస్, అన్ ఆయిషా రదియల్లాహు అన్హా ఖాలత్ సమిఅతు రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం యఖూల్ ఇన్నల్ ముఅ్మిన లయుద్రికు బిహుస్ని ఖులుకిహి దరజత స్సాయిమిల్ ఖాయిమ్. నైతిక గుణాల వల్ల ఒక విశ్వాసునికి ఉపవాసము ఉన్న వాని మరియు రాత్రి వేళ తహజ్జుద్ నమాజ్ సలుపు వారంత స్థానం లభిస్తుంది. అంటే నాలో మంచి క్యారెక్టర్ ఉంది, గుడ్ క్యారెక్టర్ ఉంది, నేను ఇతరులతో కలిసిమెలిసి ఉంటున్నాను, వారు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకుంటున్నాను, సహాయ సహకారం చేస్తున్నాను, ఏదైనా అవసరం ఉంటే సపోర్ట్ చేస్తున్నాను, మాటలు చిరునవ్వుతో మాట్లాడుతున్నాను, నాకు కోపం రాదు, కోపం వచ్చినా కోపాన్ని దిగి మింగుతాను, బయట పెట్టను, నాకు ద్వేషం అంటే తెలీదు, నా హృదయానికి ద్వేషం తెలీదు, నా హృదయానికి కక్ష అంటే ఏంటో తెలీదు, నా హృదయానికి శత్రుత్వం అంటే ఏంటో తెలీదు, నేను అందరితో కలిసిమెలిసి సోదర భావంతో మెలుగుతున్నాను, అందరితో మంచి క్యారెక్టర్ సద్వర్తనతో మెలుగుతున్నాను, ప్రేమ అనురాగాన్ని పెంచుతూ ఉంటున్నాను. ఈ విధంగా అందరితో కలిసిమెలిసి సోదర భావంతో ఉండి వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు వాళ్ళ అవసరాల్ని తీర్చిదిద్దుతున్నాను, ఎల్లప్పుడూ కూడా కలిసిమెలిసి సహాయ సహకారంతో ఉంటున్నాను, నా దగ్గర మంచి క్యారెక్టర్ ఉన్నది, సమాజం కూడా చెప్తుంది వీడు మంచివాడు. అలాంటి వారు ఉంటే, అలాంటి వారు ఎవరికన్నా గొప్ప అంటే ఎవరైతే ఉపవాసం ఉంటున్నారో అలాంటి ఉపవాసం కన్నా, అంటే ఉపవాసం ఉండడం ఎంత మేలు, ఎంత మేలు, ఎంత మంచి పనో, ఎంత సత్కార్యమో, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎన్ని ప్రతిఫలాలు ప్రసాదిస్తాడో దానికన్నా మంచితనం ఏంటంటే మీలో ఉన్న నైతిక గుణాలు. అదేవిధంగా రాత్రివేళ తహజ్జుద్ నమాజ్ స్థాపించడం గొప్ప మహా సత్కార్యం అన్నమాట. కానీ మనలో మంచి పరివర్తన ఉంటే, సద్వర్తన ఉంటే, మంచి క్యారెక్టర్ ఉంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ క్యారెక్టర్ వలన తహజ్జుద్ నమాజ్ స్థాపిస్తే ఎంత ప్రతిఫలం ప్రసాదిస్తాడో అన్ని ప్రతిఫలాలు కేవలం మంచి క్యారెక్టర్ వల్ల ప్రసాదిస్తాడు. కాబట్టి మనలో ఎల్లప్పుడూ కూడా ఇతరులతో కలిసినప్పుడు సద్వర్తనతో మెలిగే భావం ఉండాలి. ఆ భావం కలిగి ఉంటేనే ఉపవాసంతో ఉన్న ఉపవాసి యొక్క ప్రతిఫలాల కన్నా, అదేవిధంగా తహజ్జుద్ నమాజ్ స్థాపించే స్థాపకుల కన్నా మనము మంచి వారమని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియపరిచారు. అయితే ఇప్పుడు ఈ సద్వర్తన అనే లెసన్తో మనం నేర్చుకున్న కొన్ని విశేషాలు ఉన్నాయి, కొన్ని విషయాలు ఉన్నాయి, కొన్ని మెయిన్ పాయింట్స్ ఉన్నాయి ఏదైతే మనం ఇప్పటివరకు నేర్చుకున్నాం. మొట్టమొదటి ఏమిటంటే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతి ఉత్తమ గుణము గలవారని తెలిసింది. అంటే ఈ భూప్రపంచంలో, ఈ భూమి స్థలం మీద ఎవరైనా మంచి గుడ్ క్యారెక్టర్ పర్సన్ ఉన్నారంటే, పర్సనాలిటీ వ్యక్తిగత ఎవరిదైనా ఉందంటే అది కేవలం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో ఈ విధంగా ప్రస్తావిస్తున్నాడు, లఖద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వతున్ హసన. ఓ ప్రజల్లారా, మీ జీవన విధానంలో మీరు ఎవరినైనా ఒక ఐడియల్ కింద, రోల్ మోడల్ కింద తీసుకోవాలనుకుంటున్నారా, మహాప్రవక్తని చూడండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు. మన జీవితంలో అడుగు అడుగున, step step, step by step, ఎక్కడైనా ఏ మైదానంలో ఏ రంగంలో అయినా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవన విధానాన్ని, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క లైఫ్ స్టైల్ని చూసి ఆయన్ని ఐడియల్ కింద పెట్టుకుని, రోల్ మోడల్ కింద పెట్టుకుని మనం మన జీవితాన్ని మసులుకోవాలి. ఎందుకంటే మంచి క్యారెక్టర్లు కూడా మన ముందు ఎవరైనా రోల్ మోడల్ కింద ఉన్నారంటే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. చిన్న పిల్లలతో ఎలా మెలగాలి, పెద్దవారితో ఎంత గౌరవ మర్యాదగా ఉండాలి, ఆ భార్యతో ప్రేమ అనురాగం ఎలా పంచుకోవాలి, భార్యతో ఏ విధంగా కలిసిమెలిసి ఉండాలి, కూతురు ఉంటే కూతురుతో ఏ విధంగా సద్వర్తనతో మెలగాలి, బిజినెస్లో ఏ విధంగా మన పరివర్తన ఉండాలి. ఈ విధంగా మనం చూసుకుంటే ప్రాపంచిక విషయంలో ఏ రంగం కూడా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు నేర్పించింది లేదు, ప్రతీది నేర్పించారు. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఉస్వతున్ హసన, ఉత్తమమైన సద్వర్తన గలవారు, ఆయన్నే మీరు రోల్ మోడల్ కింద చేసుకోండి, ఆయనే మీకు ఐడియల్. మీరు జీవితాన్ని అడుగడుగునా ఏ పని చేయాలనుకున్నా, ఏ రంగంలో అడుగు పెట్టినా ముందుగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవిత చరిత్రని చూసి అడుగు పెట్టండి, ఆయన్ని ఫాలో అవ్వండి, ఆయన్ని అనుసరించండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకి తెలియపరుస్తున్నాడు.
రెండో పాయింట్, సద్వర్తన యొక్క ఘనత తెలుసుకున్నాం, దాని స్థానం మనకి తెలిసింది. సద్వర్తన, గుడ్ క్యారెక్టర్, మంచి క్యారెక్టర్ యొక్క గొప్పతనం ఏంటో తెలిసింది. స్వర్గ ప్రవేశానికి, స్వర్గంలో వెళ్ళాలనుకుంటే మనలో మంచి క్యారెక్టర్, సద్వర్తన ఉండాలి. ఇతరులతో కలిసినప్పుడు సద్వర్తన భావనతో మెలగాలి. అదేవిధంగా ఉన్నత స్థానానికి ఏ సత్కార్యాలు అధికంగా కారణమవుతాయని అడగబటం జరిగింది. అప్పుడు ప్రవక్త అన్నారు ఏమిటంటే సద్వర్తన. అంటే సత్కార్యాలలోని అధికంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు ఇష్టమైన సత్కార్యం ఏదైనా ఉందంటే అందులో ఒకటి సద్వర్తన, మంచి పరివర్తన, గుడ్ క్యారెక్టర్. తీర్పు దినాన కర్మలు తూకం చేయబడతాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీజాన్ను పెడతాడు, తూకాన్ని పెడతాడు. ఆ మీజాన్లో ఒకవైపు మన సత్కార్యాలను పెడతాడు, ఇంకోవైపు తూకంలో మనం చేసి ఉన్న పాపాల్ని పెడతాడు. ఒక ముస్లిం త్రాసులో అతి బరువు గల క్రియ ఏదైనా ఉందంటే అది అల్లాహ్ యొక్క భీతి, దైవ భీతి, తక్వా. రెండోది ఏమిటంటే ఇతరులతో కలిసిమెలిసి ఉన్నప్పుడు అతను వ్యవహరించిన వ్యవహారం సద్వర్తన. ఈ రెండు విషయాలు ఒకవేళ ఆ తూకంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా త్రాసులో బరువుని చూసినప్పుడు ఆ త్రాసులో దైవభీతి, తక్వా మరియు సద్వర్తన, మంచి క్యారెక్టర్, అఖ్లాక్ ఉంటే దాని యొక్క విలువ చాలా ప్రాముఖ్యత గలదని, మహోన్నత గలదని తెలియపరచడం జరిగింది. తర్వాత మంచి మాట మాట్లాడాలని తెలియపరచడం జరిగింది. మనం ఎవరితో అయినా కలిసి మాట్లాడుతున్నప్పుడు, సంభాషణ చేస్తున్నప్పుడు సూటిగా మాట్లాడాలి, మంచిగా మాట్లాడాలి, మృదువుగా మాట్లాడాలి, హార్ష్నెస్ ఉండకూడదు. మన మాటల్లో మంచితనమే ఉండాలి, మేలు జరగాలి. మనం మాట్లాడే మాటలతో ఇతరులకు మేలు జరిగేలా చూసుకోవాలి. మనం మాట్లాడుతున్నాం, ఇతరుల మనసుకి బాధ కలుగుతుందంటే అలాంటి మాటలు మాట్లాడకూడదు. అదేవిధంగా మంచి పనులే చేస్తూ ఉండాలని, ఇతరులకు సహాయ సహకారం చేస్తూ ఉండాలని ఇస్లాం మనకు ప్రోత్సహిస్తుంది. సద్భావంతో జీవితం గడుపుకునే భార్య భర్తల ఘనత కూడా తెలిసింది. వారు సంపూర్ణమైన విశ్వాసం గలవారు. ఎవరి జీవితంలో అయితే, ఎవరి లైఫ్ స్టైల్ అయితే అందులో మ్యారీడ్ లైఫ్, భార్యాభర్తల యొక్క జీవితంలో సద్వర్తన ఉంటే ఆ జీవితం ఒక స్వర్గం లాంటిది. ఎలాంటి గొడవలు జరగవు, ఎలాంటి తగవాదం జరగదు, ఇతరుల్ని తిట్టుకోరు, కొట్టుకోరు, హ్యాపీగా జీవితం బతకవచ్చు. కానీ అది ఎప్పుడవుతుంది? భార్య భర్త ఇద్దరిలో సద్వర్తన అనే గుణం ఉండాలి.
అదేవిధంగా సత్కార్యాలతో విశ్వాసం పెరుగుతుందని కూడా తెలిసింది. మనిషి అనేవాడు సత్కార్యం చేస్తుంటే విశ్వాసం పెరుగుతూ ఉంటది. అదేవిధంగా మనము పాపం చేస్తే పాపాల వల్ల విశ్వాసం తగ్గుతూ ఉంటది కూడా తెలుసుకున్నాం మనం. కాబట్టి ప్రియ సోదరిమణులారా, మనం తెలుసుకున్న విషయం ఏమిటంటే మన జీవితంలో అడుగడుగునా ప్రతి క్షణం ఎలాంటి సందర్భం వచ్చినా, ఎలాంటి సందర్భం ఏర్పడినా మనం సద్వర్తనతో మెలగాలి. ఇతరులతో కలిసి ఉన్నప్పుడు సూటిగా మాట్లాడాలి, మృదువుగా మాట్లాడాలి. మన మాటల వల్ల అందరూ ఇష్టపడాలి, కానీ మన మాటల ద్వారా ఇతరుల యొక్క మనస్సు, హృదయాన్ని దుఃఖించకూడదు. ఇతరులకు బాధ కలిగే మాటలు మాట్లాడకూడదు. మనం చేసే పనుల ద్వారా ఇతరులకు బాధ పెట్టకూడదు. మన పనుల ద్వారా ఇతరులకి బాధ కలిగేలా ఉండకూడదు. మన పనులు ఇతరులకి బాధ కలిగేలా ఉండకూడదు. మన మాట కానీ మన చేతులు కానీ ఇతరులకు బాధ లేకుండా, ఎలాంటి కష్టం లేకుండా ఉండాలి. ఎవరికైనా సహాయం అవసరం ఉంటే, సహాయ సహకారం అవసరం ఉంటే అలాంటప్పుడు సహకరించాలి, హెల్ప్ చేయాలి. ఎలాంటి సహాయమైనా మాటల ద్వారా కానీ చేతుల ద్వారా కానీ ఎలాంటి సహాయమైన అవసరం ఉన్నప్పుడు వాళ్ళకి తోడ్పడాలి, సహాయం చేయాలి. వారికి సహాయం అవసరం ఉన్నప్పుడు మనం ఆదుకోవాలి. అది ఎలాంటి సహాయమైనా కావచ్చు. అదేవిధంగా భార్య భర్త యొక్క జీవితం చూసుకుంటే మ్యారీడ్ లైఫ్లో మన జీవన విధానంలో సద్వర్తన అనేది కంపల్సరీ. అప్పుడే సుఖ సంతోషకరమైన జీవితాన్ని మనం గడపవచ్చు. చివరిలో అల్లాహ్తో దుఆ ఏమనగా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ ఖురాన్ మరియు హదీస్ వెలుగులో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవిత చరిత్రను అనుసరిస్తూ సద్వర్తనతో మెలిగే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.
వఅలైకుం అస్సలాం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? Any doubts?
No doubt sir, బాగా అర్థమైంది సార్.
క్లాసెస్ అర్థమవుతున్నాయి కదమ్మా? ఏమైనా డౌట్స్ లేవు కదా మీకు?
లేవు సార్, బాగా అర్థమవుతుంది సార్. అల్హమ్దులిల్లాహ్, చాలా బాగా చెప్తున్నారు సార్.
రెండు సబ్జెక్టులు కూడా, ఈ సబ్జెక్ట్ కూడా అదేవిధంగా దువా సబ్జెక్ట్ కూడా అర్థమవుతుంది కదా మీకు?
అవును సార్, చాలా బాగా అర్థమవుతుంది సార్.
ఓకే ఓకే ఏమైనా డౌట్స్ ఉంటే ఇప్పుడు కాకపోయినా గ్రూప్లో పెట్టండి, ఇన్షాల్లా దానికి సమాధానం ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా?
ఇన్షాల్లా సార్.
ఓకే, బారకల్లాహు ఫీకుం, హయాకుముల్లా జమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
వఅలైకుం అస్సలాం.